ఆరాధన ద్వారా ప్రభు నామాన్ని మహిమపరచడానికి మన హృదయాలను సిద్ధం చేసుకుందాం. అందరూ కూడా లేచి నిలబడదాం. ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడు మనల్ని ప్రేమించి మన జీవితాలలో మరి యొక్క నూతన నెలను, నూతన దినాన్ని ఇచ్చినటువంటి విధానం బట్టి, నూతన పరిశుద్ధ ఆరాధన ఇచ్చిన విధానాన్ని బట్టి ఆయన మనం స్తుతించటానికి, ఆయన మనం ఘనపరచడానికి సిద్ధపాటు కలిగిన వారంగా ఉందాం. మన దేవుడు పూజార్హుడు, మన దేవుడు మన స్తుతులపై ఆసీనుడయ్యేటటువంటి దేవుడు. మన పూర్ణ హృదయముతో ఆయన ఆరాధించినప్పుడు, మన పూర్ణ హృదయముతో ఆయన నామాన్ని ఘనపరచడానికి ఇష్టపడినప్పుడు, ఇదిగో మన పూర్ణ హృదయంతో ఆయన కొని ఆడటానికి మనం సిద్ధపడినప్పుడు, నిజంగా తన ఉన్నతమైన ఆత్మతో మనల్ని నింపే దేవుడు ఆయన. మరి యవనస్తుల ద్వారా ఇది స్తుతి ఆరాధన కొనసాగించబడుతుంది. అందరూ కూడా ఆత్మీయంగా ఆనందించడానికి సిద్ధపడదాం.
యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. ఘనుడా నీ దివ్య సన్నిధి నన్ను ఆదుకొనే నా పెన్నిధి. ఘనుడా నీ దివ్య సన్నిధి నన్ను ఆదుకొనే నా పెన్నిధి. నీవే కావాలయ్యా, నాకు కావాలయ్యా, నీవే కావాలయ్యా, నాకు కావాలయ్యా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. నీవే నాతో వస్తే దిగులు నాకుండదు. నీవే ఆజ్ఞాపిస్తే తెగులు నన్నంటదు. నీవే నాతో వస్తే దిగులు నాకుండదు. నీవే ఆజ్ఞాపిస్తే తెగులు నన్నంటదు. నీవే కావాలయ్యా, నాకు కావాలయ్యా, నీవే కావాలయ్యా, నాకు కావాలయ్యా, యేసు నీవే కావాలయ్యా, నాకు కూడా రావాలయ్యా. నీవే నాతో వస్తే కొరత నాకుండదు. నీవే ఆజ్ఞాపిస్తే కొరత నాకుండదు. నీవే నాతో వస్తే కొరత నాకుండదు. నీవే ఆజ్ఞాపిస్తే కొరత నాకుండదు. నీవే కావాలయ్యా, నాకు కావాలయ్యా, నీవే కావాలయ్యా, నాకు కావాలయ్యా, యేసు నీవే కావాలయ్యా, నాకు కూడా రావాలయ్యా. నీవే నాతో వస్తే ఓటమి నాకుండదు. నీవే ఆజ్ఞాపిస్తే చీకటి నన్నంటదు. నీవే నాతో వస్తే ఓటమి నాకుండదు. నీవే ఆజ్ఞాపిస్తే చీకటి నన్నంటదు. నీవే కావాలయ్యా, నాకు కావాలయ్యా, నీవే కావాలయ్యా, నాకు కావాలయ్యా, నీవే కావాలయ్యా, నాకు రావాలయ్యా, నీవే కావాలయ్యా, నాకు రావాలయ్యా, యేసు నీవే కావాలయ్యా, నాకు కూడా రావాలయ్యా, యేసు నీవే కావాలయ్యా, నాకు కూడా రావాలయ్యా.
ఆదుకొని నా పెన్నిధి, నీవే కావాలయ్యా, నాకు కావాలయ్యా, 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 నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా, నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా, నాతో రావాలయ్యా.
హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. అయ్యా, నువ్వు మాకు చాలిన దేవుడు అయ్యా, మాకు కావలసిన దేవుడు ప్రభా, మాకు సరిపోయిన దేవుడు ప్రభా, మాకు తగిన వాడు ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు.
అవును తండ్రి, అవును ప్రభువా, నీకే వందనాలు. అవును తండ్రి, నీకే వందనాలు. అవును ప్రభువా, నీకే వందనాలు, స్తోత్రములు తండ్రి.
అయ్యా, నువ్వు మాతో వస్తే తండ్రి ఓటమి మాకుండదు నాయన.
అవును తండ్రి, మాకు ఓటమి ఉండదు.
అయ్యా, నువ్వు మాతో వస్తే తండ్రి చీకటి మమ్మల్ని అంటదయ్యా.
అంటదు తండ్రి, నీకే వందనాలు.
నువ్వు మాతో వస్తే తండ్రి నాయన క్షయత మమ్మల్ని ఏమి చేయదు ప్రభా.
అవును నాయనా,
అయ్యా, నువ్వు మాతో వస్తే తండ్రి నాయన తెగులు మమ్మల్ని అంటదు తండ్రి, నీకు వందనాలు.
అవును తండ్రి, స్తోత్రములు.
అయ్యా, నువ్వు ఉంటే మాకు చాలు నాయన, చాలు నాయన, చాలు నాయన.
అవును తండ్రి, చాలు తండ్రి.
మాకు సరిపోయిన దేవుడు ప్రభు, నీకు వందనాలు.
అవును ప్రభువా,
గాఢంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను అని చెప్తున్నాడయ్యా.
అవును తండ్రి, స్తోత్రములు, స్తోత్రములు.
నువ్వు నాకు తోడైందువు, నీ దుడ్డుకర్ర నీ దండం నన్ను ఆదరించునని దావీదు చెప్తున్నాడయ్యా.
అవును తండ్రి, అవును తండ్రి,
అయ్యా, మీరు మాతో కూడా ఉండే దేవుడు ప్రభా, సదాకాలం నేను మీతో కూడా ఉన్నాను అని చెప్పావు ప్రభా.
అవును నాయనా. అవును ప్రభువా, మేము కూడా ఉండే భాగ్యాన్ని దయచేయండి.
మరణము వరకు నేను మిమ్మల్ని విడిచిపెట్టను అని చెప్పావయ్యా.
విడిచిపెట్టకు ఉండే భాగ్యం
అయ్యా దేవా, నిన్ను విడువను ఎడబాయనని చెప్పిన దేవుడు అయ్యా, నీకు స్తోత్రం.
అవును తండ్రి, స్తోత్రం,
ఇశ్రాయేలును కాపాడవాడు కునుకడు నిద్రపోడు అని చెప్పిన దేవా, నీకు నీ ప్రేమ ఎంత గొప్పది నాయన.
స్తోత్రం. అవును తండ్రి,
నిద్రపోక కునుకక మమ్మల్ని కాపాడుతూ ఉన్నావయ్యా.
అవును ప్రభువా, నీకే వందనాలయ్యా.
నీ ప్రేమను అనేక సార్లు మేము చూస్తున్నాం, కానీ ఇతరులకు నీ ప్రేమను పంచే విషయంలో మేము విఫలమైపోయాం ప్రభా.
అవును తండ్రి, అవును నాయనా, స్తోత్రములు స్తోత్రములు.
మేమే విఫలమైపోయాం తండ్రి. కొద్దిగానే నీ ప్రేమను చెప్పగలుగుతున్నాం, క్రియల్లో చూపగలుగుతున్నాం, కానీ ప్రభా సంపూర్ణంగా దాన్ని మేము చెయ్యలేకపోతున్నామయ్యా.
అవును నాయనా, అవును అవును తండ్రి,
అందుకే మీరు మాకు కావాలి నాయన, నువ్వు మాతో రావాలి, మాలో మేము ఉండాలి నాయన.
కావాలి నాయన, రావాలయ్యా, ఉండాలి నాయన, నీకే వందనాలు ప్రభువా.
నీకు వందనాలు. నీ ప్రేమలో మేమందరం నిలబడాలి నాయన, నీకు వందనాలు.
నిలబడే భాగ్యం ఇవ్వండి అయ్యా.
అయ్యా, నీ ప్రజలతో మీరు ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు అయ్యా.
వందనాలు అయ్యా.
స్తోత్రములు
అయ్యా దేవ, ఇజ్రాయేల్ జనాంగాన్ని ప్రభు నాయన, వారు వారు తమను కష్టపెడుతున్నప్పుడు వారు పెట్టిన మొర్రను నువ్వు విన్నావయ్యా, నీకు వందనాలు.
అవును. నీకే వందనాలు తండ్రి, నీకే వందనాలు తండ్రి.
వారి దురవస్థను చూచావయ్యా, నీకు వందనాలయ్యా.
చూసావు నాయనా.
నువ్వు ఆగలేదు నాయనా, నీ దాసుని పంపావు ప్రభు, నీకు వందనాలు.
అవును నాయనా. స్తోత్రములు తండ్రి.
నీ ప్రజలు కష్టపడుతున్నప్పుడు చూచి ఊరుకుండే దేవుడు కాదయ్యా, నీకు వందనాలు.
అవును నాయనా, కాదు నాయనా.
వారికి తోడుగా నిలిచే దేవుడు ప్రభు, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా.
అవును ప్రభువా, నీకే వందనాలు.
ఒకరి కష్టకాలంలో ఒకరు పాలుపడే మనసును మా అందరికి దయచేయండి నీకు వందనాలు.
దయచేయండి నాయనా,
ఎవరైతే కష్టాల బాధల్లో చెప్పుకోలేని సమస్యలు కూడా వెళ్తున్నారో ప్రభువా, వారిని మీరు విడిపించమని అడుగుతున్నాను దేవా.
విడిపించండి నాయనా, దయచేయండి నాయనా, నింపండి ప్రభువా,
సమాధానం దయచేయమని అడుగుతున్నాను. నీ శక్తితో నింపమని అడుగుతున్నాను ప్రభు. చేయని ప్రతి ఒక్కరిని మీరు బలపరచండి నాయన, సహాయం చేయండి ప్రభు, నీకు వందనాలు.
బలపరచండి నాయన, దయచేయండి నాయన,
మీతో నడిచే అనుభవాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, యవన బిడ్డలందరినీ దీవించమని, వారికి మంచి భవిష్యత్తుని దయచేయమని, మీ నామాన్ని ఎల్లప్పుడూ భరించే వారిగా సహాయం చేయమని, ఉత్సహించి పెదవులతో మిమ్మల్ని స్తుతించే కృపను దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
అనుగ్రహించండి నాయన, దీవించండి తండ్రి, దయచేయండి నాయన, దయచేయండి నాయన, దయచేయండి తండ్రి. ఆమేన్, ఆమేన్.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మరి.